జెడ్పీ స్కూల్లో లక్ష్మీదేవమ్మ వర్క్ చేస్తున్నారు. చాలామంది ఉన్నారు, చాలా సంతోషం అమ్మా. నాకు తెలిసిన పేర్లు చెప్పాను, అన్యదా భావించవద్దండి. మీరు ఎవరైనా వర్క్ చేస్తుంటే సెల్ఫ్ ఇంట్రడ్యూస్ తర్వాత ఉపాధ్యాయులు స్పీచ్ అయిన తర్వాత మీరు సభాముఖంగా వచ్చి మీ యొక్క position, I'm working in so so department అంటే మేము చాలా సంతోషిస్తాము. ఉద్యోగరీత్యా ఉన్న వాళ్ళు కాకుండా వ్యాపార రీత్యా కూడా వాళ్ళు ఇంకో పది ఉద్యోగస్తులు అంటే ఆయన కుటుంబానికి మాత్రమే ఆయన పోషించుకుంటాడు. అదే వ్యాపారవేత్తలు అయితే పది మందిని పోషిస్తారు వాళ్ళు. సో నా దృష్టిలో ఎంప్లాయీస్ కంటే కూడా వాళ్ళే గొప్ప. ఎందుకంటే మనలాంటి వాళ్ళని వాళ్ళను ఎంతోమందికి జీవనోపాధి కలిగిస్తున్నారు. కాబట్టి మీరు ఏమాత్రం తక్కువ కాదు నాయన, మళ్ళీ మీరు తక్కువ అనుకునేరు ఎంప్లాయీస్ అనేది దయచేసి. So thank you, thank you one and half. Okay.
Thank you sir, thank you so much, thank you for your valuable words. So అదేవిధంగా మన మధ్యలో వెంకట్రావు సార్ గారు కొన్ని మాటలు మాట్లాడతారు.
తొమ్మిది బ్యాచ్ వాళ్ళు ఇంత ఘనంగా ఇక్కడ ఈ గెట్ టుగెదర్ ఏర్పాటు చేస్తారని చెప్పి ఏర్పాటు చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. మేము మీకు టీచ్ చేసినప్పుడు మిమ్మల్ని కొట్టడము తిట్టడము చేసి బాధించింటాము అందరినీ, చాలామందిని కూడా. కానీ మా కోసం ఏం కాదు అది. ఈ విషయము ఇప్పుడు మీరు పిల్లల తల్లులైనారు, ఇప్పుడు మీకు తెలుసు ఉంటుంది అది విషయం. అదే మీ మీరు మీ పిల్లలతో ఒకరిద్దరు పిల్లలతోనే మీరు ఇంత ఇబ్బంది పెడతారు మీకు తెలిసి ఉంటుంది. అప్పుడు క్లాస్లో అరవై డెబ్బై మంది పిల్లలు మేము చూసుకోవాలంటే మాకు ఇంకా కష్టం అది. అందుకోసమయ్యి అంతమంది కంట్రోల్ కావాలంటే సీరియస్గా ఉండాలా, తిట్టడము కొట్టడము చేస్తేనే పని జరిగేది. పైన మళ్ళీ చదువు రావాలా, చదువు రాకుంటే మా అధికారులకు మేము సమాధానం చెప్పుకోవాలా, ఎందుకు పర్సంటేజ్ రాలేదు అని అడుగుతారు. ఇన్ని కారణాల వలన తిట్టింటాము కొట్టింటాము. మేము నేను ఈ ఊర్లోనే ఇప్పటికి కూడా ఉంటున్నాను, చాలామందిని గమనించినాను. అప్పుడు మొట్టమొదటి అయితే గిన మమ్మల్ని చూస్తే గిన తల ఇట్లా ఎగరేసుకుని పోయేవాళ్ళు, ఎందుకంటే తిట్టడం కొట్టడం చేసింటాం కదా, మా మీద కోపం అన్నమాట. కానీ అదే స్టూడెంట్స్ ఇప్పుడు మళ్ళీ కనిపిస్తున్నారు వాళ్ళ పిల్లల అయిన తర్వాత. ఇప్పుడు మళ్ళీ నమస్కారం సార్ అంటారు. పాపం కొంతమంది రెండు చేతులతో నమస్కారం పెడుతున్నారు. అంటే ఆ విలువ ఇప్పుడు వాళ్ళకి తెలిసింది అని నేను అనుకుంటున్నాను. మరి చాలామందికి మీకు తెలిసి ఉంటుంది, దానికి చాలా సంతోషపడుతున్నాముగా. ఇంకొక విషయం ఏమంటే, మీరు మీ తోటి విద్యార్థి విద్యార్థులకు కొంతమందికి సహాయం చేస్తా అంటున్నారు. ఇంకా ఏదైనా కానీ ఎవరైనా బీద స్థితిలో ఉండడము, లేదంటే గిన పూర్తి ఇబ్బందులలో ఉంటే గిన వాళ్ళకు కూడా మీ తోచిన సహాయం చేయమని చెప్పి నా ప్రార్థన.
దయచేసి ఎవరైనా కానీ ఇప్పుడు మీ బ్యాచ్ వచ్చింటారు, వాళ్ళు కొంతమంది బిజీ స్థితిలో ఉంటారు, పూర్తిగా కుటుంబం జరిగేదే కష్టంగా ఉంటుంది కొంతమందికి. ఏదైనా కానీ ఇప్పుడు సహాయం చేస్తాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, ఇక్కడ కూర్చున్నటువంటి టీం తోటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు మీకందరికి కూడా ఇంకేం చెప్పే విషయాలు దండిగా ఉన్నాయి. కానీ చాలా విషయాలు ఆదినారాయణ సార్ చెప్పినాడు మేనేజ్మెంట్ వాళ్ళ గురించి. మా ఇక్కడ ఉన్న సుకృతం పూర్వం సుకృతం ఇక్కడ వచ్చిన ఉద్యోగస్తులుగా దాని గురించి చెప్పినాడు. కాబట్టి మీకు లేట్ అవుతుంది కాబట్టి ఇంతటితో ముగించుకుంటున్నాను.
అధ్యాపకులకి అభినందనలు తెలియజేస్తూ, మరి ఈనాడు ఇంత గొప్పగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయంటే మీకంటే ముందు నాలుగైదు బ్యాచ్లు ఇట్లాగే గెట్ టుగెదర్ పెట్టినారు. ఇలా దాదాపు రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి జరుగుతూనే ఉన్నాయి ఈ స్కూల్లో. దాన్ని బట్టి మేము ఏం భావించుకోవాలంటే ఈ శేషారెడ్డి ఉన్నత పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థులు సంపూర్ణమైనటువంటి నైతిక విలువలు పొందారని చెప్పి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మేము బోధించేటప్పుడు దాదాపుగా మీరు గుర్తే ఉండి ఉంటుంది, విద్యాదదాది వినయం వినయాద్యాతి పాత్రతాం పాత్రత్వా ధనమాప్నోతి ధనాధర్మం తతఃసుఖం అన్నాం అని చెప్తూనే ఉంటాం మేము. ఎందుకంటే నేను మాతృభాష ఉపాధ్యాయుని కాబట్టి ముఖ్యంగా పాఠాల కంటే కూడా పిల్లల్లో నైతిక విలువలు పెంపొందించేటువంటి అంశం మా మీద ఉంది. అందువల్ల నేను చాలా సంతోషపడుతున్నాను. ఒక రకంగా మేము మీలాంటి శిష్యుల్ని పొందినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఒకవైపు ఈ స్కూల్లో పనిచేయడము చాలా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. మీలాంటి శిష్యుల్ని పొందినందుకు మేము చాలా ఆనందిస్తున్నాం.